సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు స్వాగతం. సన్మార్గంలో మనకి వరిష్టమైనటువంటి, విశిష్టమైనటువంటి, విశేషమైనటువంటి వ్యక్తుల గురించి తెలుసుకుంటున్నాం. ఈవేళ శంకర భగవత్పాదుల వారి వైశిష్ట్యం ఎటువంటిదో, వారు మనకి చూపినటువంటి సన్మార్గం ఎటువంటిదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈశ్వరుడు భూమి మీద తిరుగుదాం అని అనిపించిందట ఆయనకి. అనిపించి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపాహ అంటుంది. ఆయన భూమి మీద నడయాడదలచి శంకరాచార్యులు వారిగా కేరళలోని కాలడి క్షేత్రంలో 1200 సంవత్సరాల క్రితం ఆయన జన్మించారు. శివగురు, ఆర్యాంబ ఆయన తల్లి తండ్రి. వారికి ఏకైక సంతానం. ఎన్నో నోములు నోచి, ఎన్నో వ్రతాలు చేసి, ఎన్నో పూజలు చేసిన తర్వాత ఈశ్వరుడు శంకరాచార్యులు వారి తండ్రి అయినటువంటి శివగురి గారి స్వప్నంలో కనపడి, విశేషమైనటువంటి వ్యక్తి అల్పాయుష్కుడు కావాలా లేదా 100 మంది సాధారణమైనటువంటి వారు కావాలా సంతానంగా అంటే విశేషమైనటువంటి పాండిత్యం ఉన్నవాడిని అనుగ్రహించమని ఆయన కలలో కోరడం, ఆ విధంగా శంకరుల జననం జరగడం జరిగింది. శంకరాచార్యుల వారు శంకర భగవత్పాదులుగా ఆయనకి పేరు. భగవత్పాదులు అంటే ఎవరి పాదం పట్టుకుంటే భగవంతుణ్ణి చూపిస్తారో వారు భగవత్పాదులు. ఎలా చూపిస్తారు? శంకరాచార్యులు వారు ఆయన రాసినటువంటి గ్రంథాల ద్వారా, భాష్యముల ద్వారా, ఆయన చేసినటువంటి విశేషమైనటువంటి ధర్మ ప్రచారం ద్వారా పండితుల నుంచి పామరుల వరకు అందరికీ కూడా తేలికగా అర్థమయ్యే విధంగా స్తోత్రాలు రాశారు. తద్వారా భగవద్ దర్శనము, భగవద్ అనుభూతి కలిగేటువంటి విషయాన్ని ఆయన మనందరికీ అనుగ్రహించారు. సన్మార్గంలో ఉండదలిచినటువంటి వారం, సన్మార్గంలో ప్రయాణించదలిచినటువంటి వారం అందరము గుర్తుంచుకునే విధంగా మోహముద్గర స్తోత్రం, భజగోవింద స్తోత్రం అంటాం దాన్ని. ఆ భజగోవింద స్తోత్రం ద్వారా మనిషి యొక్క లక్షణములు ఎలా ఉండాలి, యావజ్జీవన పర్యంతము ఆనందంగా గడపాలి అంటే ఏ విధంగా మనం మన జీవితాన్ని గడుపుకోవాలి అని ఈ భజగోవింద స్తోత్రాల్లో చాలా తేలిగ్గా సులువుగా అర్థమయ్యేటువంటి భాషలో యావద్విత్తోపార్జన సక్తః తావన్నిజ పరివారో రక్తః అని, నువ్వు సంపాదన ఉన్నంతకాలమే నీ చుట్టూ మనుషులు చేరతారయ్యా, అది లేని నాడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అని అందరినీ ఆలోచింపచేసే విధంగా ఎప్పుడైనా సరే గురువు అనేటువంటి వ్యక్తి మనకి ఆలోచన కల్పించే విధంగా మాట్లాడతారు తప్ప ఇది చెయ్యి అని చెప్పరు. ఎందువల్ల చెప్పరు అంటే శంకరాచార్యుల వారి అవతారమే మనకి నిదర్శనం. ప్రత్యక్షంగా శంకరాచార్యుల వారు భగవద్ అవతారమైనప్పటికీ కూడా ఆయన మిగతా అవతారాల్లో చూస్తే గనక శత్రు సంహారం జరిగినట్లుగా రామాయణం తీసుకుంటే రామరావణ యుద్ధం లాంటి యుద్ధం మళ్ళీ ఇప్పటిదాకా ఎప్పుడు జరగలేదంటారు. అంత ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. అలాగే భారతం తీసుకుంటే కౌరవులకు పాండవులకు మధ్య యుద్ధం కృష్ణ భగవానుడి సారథ్యంలో కార్యక్రమం అంతా జరిగింది, మనకు తెలుసు. రక్తపాతం, హింస ఇవేవీ లేకుండా మనిషి యొక్క ఆలోచన విధానాన్ని మార్చి శాంతియుత మార్గంలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి విధానంగా తన యొక్క లక్ష్యాన్ని, తన యొక్క ఉద్దేశాన్ని అవతల వ్యక్తులకు అందింపచేయడానికి కావలసినటువంటి కమ్యూనికేషన్ స్కిల్, మన భాషలో చెప్పాలంటే ఈ రోజుల్లో మనం అనుకుంటున్నట్టుగా సన్మార్గంలో మనం ఉండదలుచుకున్నప్పుడు మనకి ముఖ్యమైనటువంటి అవసరం ఈ కమ్యూనికేషన్ స్కిల్. విశేషమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్ శంకర భగవత్పాదులు వారి సొంతం. ఎందుకంటే మనం ఆయన చరిత్ర చదివితే మండన మిశ్రులు అనేటువంటి వారు బెంగాల్ రాష్ట్రంలో అప్పటికే తనదైనటువంటి ఒక విధానాన్ని బహుళ ప్రచారంలోకి తీసుకువచ్చి అది అవైదికము అని చెప్పడానికి శంకర భగవత్పాదులు వారు వారింటికి వెళ్ళి వారిద్దరి మధ్య జరిగినటువంటి వాదము ప్రతివాదములు చాలా కాలం జరిగినాయి. కానీ ఓపికగా ఓర్పుగా తన ఆలోచన తాను అందించి, అంటే సన్మార్గంలో ఉండదలుచుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి అవతల వ్యక్తి మన ఆలోచనలతో ఏకీభవించకపోవచ్చు.
అతని ఆలోచన అతనికి ఉంటుంది. అతనికి ఉన్నటువంటి సమాచారాన్ని ఆధారం చేసుకుని, అతనికి ఉన్నటువంటి అనుభవాన్ని ఆధారం చేసుకుని, అతనికి ఉన్నటువంటి భావాలను ఆధారం చేసుకుని అతను మాట్లాడతాడు. మనకున్నటువంటి ఆలోచనలు, మనకున్నటువంటి జ్ఞానము, మనకున్నటువంటి అనుభవము, వీటిని మనం క్రోడీకరించి అతను చెప్తున్నటువంటి దాంట్లో ఏ విధంగా మనం తెలియచేస్తే అతను మన ఆలోచనలతో ఏకీభవిస్తాడో ఆలోచించుకొని దాన్ని ప్రజెంట్ చేయగలగడం శంకరాచార్యుల వారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి నైపుణ్యం, స్కిల్ అంటాం దాన్ని. ఆ స్కిల్ శంకరాచార్యుల వారి చరిత్ర చదివితే, దాన్ని మనం ఆలోచన చేస్తే, అనలైజ్ చేసుకుంటే మనకు కూడా కొద్దో గొప్పో ఆ స్కిల్ అబ్బుతుంది. అంతేకాదు, శంకరాచార్యుల వారు తన 32 సంవత్సరాల వయసులోనే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, గుజరాత్ నుంచి బెంగాల్ దాకా దేశమంతా పర్యటించి తాను నమ్మిన సిద్ధాంతాన్ని, అంటే అద్వైతం, జీవుడు వేరు దేవుడు వేరు కాదయ్యా, జీవుడే దేవుడు, దేవుడే జీవుడు, జీవో బ్రహ్మైవనాపర అని ఈ తత్వాన్ని ఆయన విశేషంగా ప్రచారం చేశారు. ఆ విశేష ప్రచారం ద్వారా 4 పీఠాలని స్థాపించి తూర్పున పూరీలో, అలాగే ఉత్తరాన బదిరీలో, అలాగే పశ్చిమాన ద్వారకలో, దక్షిణాన శృంగేరిలో పీఠములను ఏర్పాటు చేసి, అంటే ప్రస్తుత కాలానికి మనం చెప్పుకోవాలి అంటే లెగసీ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి, తద్వారా సనాతన ధర్మము సన్మార్గంలో ఉండేటువంటి వారికి కావలసినటువంటి ప్రతిరోజు పారాయణ చేసుకోవాల్సినటువంటి శ్లోకములు, పారాయణ విశేషంగా ఉన్నటువంటి భగవద్ అనుగ్రహం కొరకు చేసేటువంటి పూజల కొరకు చేసేటువంటి పంచాయతన విధానము, ఇవన్నీ కూడా ఆయన మనకి తయారు చేసి ఇచ్చారు. శంకరుల వారు శిష్య బృందాన్ని ఏనాడు కూడా, ఆయన చరిత్ర చదివితే మనం శిష్య బృందాన్ని ఏనాడు కూడా ఆయన ఒక్క పన్నెత్తు మాట అన్నట్టుగా కూడా మనకి కనపడదు. అపారమైనటువంటి కృప, కరుణ, కంపాషన్ అంటాం. అంటే ఎదుటి వ్యక్తిలో ఉండేటువంటి కష్టం ఏమిటో మనం అర్థం చేసుకోగలగాలి. ఆ కంపాషన్ లక్షణం విశేషంగా శంకర భగవత్పాదుల వారిలో మనకి కనబడుతుంది.
ఆయన ఒకసారి వ్యాస భగవానుడితో చర్చకు దిగుతారు. శంకర భగవత్పాదుల వారు విశేషంగా ముందు చేసింది ఏమిటి అంటే భాష్యం రాశారు. భగవద్గీతకి భాష్యం రాశారు, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు, ఉపనిషత్తులకు భాష్యం రాశారు. భాష్యము అంటే కామెంటరీ. ఈ మూడిటిని ప్రస్థానత్రయం అంటారు. బ్రహ్మసూత్రాలకి గతంలో వ్యాస భగవానుడు రాసి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఈయనకి ఇద్దరికీ ఒకసారి చర్చ మొదలైందట. అది నడుస్తూనే ఉన్నది, అహోరాత్రులు జరుగుతున్నది. శిష్యులంతా బయట వెయిట్ చేస్తున్నారు. శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణో హరిహి ఉభయోరపి వివాదేన కింకరే కింకరిష్యసి అని వాళ్ళు. అంటే అక్కడ కూర్చున్నది సాక్షాత్ శంకరుడు, ఆయనే పరమేశ్వరుడు, వచ్చిన ఆయనేమో వ్యాస భగవానుడు, ఆయనేమో విష్ణు స్వరూపుడు. విష్ణువు శంకరులు ఇద్దరూ వాదించుకుంటుంటే కింకరులం అంటే సేవకులం మేమేం చేయగలం అని అనుకున్నారట. అంటే జ్ఞాన సముపార్జనలో శంకర భగవత్పాదుల వారికి విశేషమైనటువంటి జ్ఞానం. వ్యాస భగవానుడితో చర్చించి తాను రాసినటువంటి బ్రహ్మసూత్రాల యొక్క భాష్యాన్ని అర్థం సరిగ్గా ఉన్నది అని ఆయనతోటి అనిపించుకొని ఆ తర్వాత సమస్త మానవాళికి ఆయన అందించారు. అలాగే పాదయాత్రలో ప్రతి క్షేత్రము దర్శించి ప్రతి చోట ఇవాళ మనం చెప్పుకుంటున్నటువంటి శివానందలహరి, సౌందర్యలహరి, అన్నపూర్ణాష్టకం ఇటువంటి అష్టకాలు ఎన్నో రాశారు. ఇవన్నీ కూడా కేవలం 32 సంవత్సరాల వయసు లోపలే ఏకసంధాగ్రాహిగా అప్పట్లో ఉన్నటువంటి శాస్త్రములను వేదములను ఆయన 8 సంవత్సరాల లోపల ఆకళింపు చేసుకొని ఆ తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళి నర్మదా నదీ తీరంలో పద్మపాదాచార్యులు వారిని గురువుగా స్వీకరించి ఆ గురువుగారి ద్వారా ఆజ్ఞ పొంది దేశ పర్యటనంతా చేస్తూ ఈ విధంగా సన్మార్గంలో మనిషి నడవాలి అంటే సన్మార్గంలో ఉండేటువంటి వారికి అనేకమైనటువంటి బోధనలు చేసి, అనేకమైనటువంటి రచనలు చేసి, అనేకమైనటువంటి వ్యాఖ్యానాలు చేసి వాటి ద్వారా సూత్రాలను ఆయన అందించి సమస్త మానవాళి కూడా ఆనందంగా సంతోషంగా జీవితం గడుపుకునే విధంగా ఆయన మనకు అందించారు. కాబట్టి సన్మార్గంలో ఉండదలుచుకున్నటువంటి వారు తప్పకుండా చదవవలసింది శంకరుల వారి చరిత్ర. మహనీయుల్లో మహనీయుడు శంకర భగవత్పాదుల వారు. ధర్మస్య విజయోస్తు.